నెల్లూరు జిల్లా రాపూరు మండల సంఘమిత్ర కార్యాలయంలో ఏపీఎం రాధా ఆధ్వర్యంలో పీఎం సూర్యఘర్ యోజన పథకంపై సంఘమిత్ర సీసీలు, ఈవోలకు, గ్రూప్ లీడర్లకు అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరెంటు ఏడీ సురేష్ మాట్లాడుతూ పీఎం సూర్యఘర్ పథకం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్నారు. ఈ పథకం ఉద్దేశం దేశవ్యాప్తంగా కోటి మంది ప్రజలకు సౌర విద్యుత్తు ఇవ్వాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుందన్నారు. ప్రజలు రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూప్ టాప్ నిర్మించుకొని విద్యుత్ బిల్లులు తగ్గించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కె కార్తీక్, మనోజ్ రెడ్డి, సీసీలు, ఈఓఏలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు సురేష్. నేను deputy executive engineer, electricity department, రాపూర్లో పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ రాపూర్లో ఏపీఎం వాళ్ళతో కలిపి ఈ యొక్క సోలార్ పిఎం సూర్యఘర్ ముఫ్త్ యోజన బిజ్లీ స్కీమ్ కింద ఉపయోగాలు ఏంటి, అది పెట్టుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉంటాయి, దాని మీద అవగాహన కల్పించడానికి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేశాము. మనం ఫ్యూచర్లో కరెంటు ఉపయోగం చాలా ఉంది కాబట్టి ఫ్యూచర్లో బొగ్గు ఉత్పత్తులు అవన్నీ తగ్గిపోతాయి కాబట్టి సోలార్ పెట్టుకోవడం ఎంతో ఆవశ్యకత ఉందని దాని గురించి అందరికీ వివరించి, ఆ సోలార్ పెట్టుకోవడం వల్ల కలిగే బెనిఫిట్స్, వాటి వల్ల ఏమేమి ప్రయోజనాలు వస్తాయి, ఎంతవరకు సబ్సిడీ వస్తుంది, అవన్నీ కూడా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఈ ఈ పిఎం సూర్యఘర్ స్కీమ్లో కేంద్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తూ ఉంది. ఒక కిలో వాటు కానీ పెట్టుకుంటే ముప్పై ఐదు రూపాయల సబ్సిడీ, రెండు కిలో వాట్లు పెట్టుకుంటే అరవై వేల రూపాయల సబ్సిడీ, మూడు అంతకంటే ఎక్కువ పెట్టుకున్నా కానీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ఇది ఈ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే ఈ సోలార్ యూనిట్లు ఒక కిలో వాటు సోలారు రోజుకి నాలుగు యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఆ విధంగా విద్యుత్ ఉత్పత్తి వాళ్ళు వాడుకోవడం కాకుండా వాళ్ళు వాడుకోగా ఏమైనా మిగిలి ఉన్నా కానీ మా డిపార్ట్మెంట్ ఆ యూనిట్లు తీసుకొని యూనిట్కి రెండు రూపాయలు తొమ్మిది పైసలు లెక్కన ఆ యొక్క వినియోగదారుకి చెల్లించడం జరుగుతుంది. ఒకవేళ ఆ వాడకం ఆ సోలార్ కంటే ఇతను ఎక్కువ వాడుకోతే ఆ సోలార్ యూనిట్లు పోగా ఎక్కువ ఎంతవరకు అయితే వాడుకుంటాడో దానికి మాత్రమే బిల్లు చెల్లిస్తే సరిపోతుంది. కాబట్టి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ యొక్క సబ్సిడీని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ సోలార్ పెట్టుకుంటారని కోరుకుంటున్నాను. మేము ఎంకరేజ్మెంట్ చేస్తాము అని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది. ఎందుకంటే ఇళ్లపైన పెట్టుకోకపోతే స్థలాలు దొరకవు.
ఒక కిలో ఒక కిలో వాట్కి ఎంత సార్?
ఒక కిలో వాటికి ఒకటిన్నర ఎకరం స్థలం ఉంటే సరిపోతుంది. అంటే కిలో వాటికి అయితే ఒకటిన్నర ఎకరం స్థలం ఉండాలి. ముప్పై రూపాయలు సబ్సిడీ ఇస్తారు. ఈ సోలార్ కాస్ట్ వస్తే కిలో వాటికి డెబ్బై ఐదు వేలు అటు ఇటు అవుతుంది. అంటే కొన్ని కంపెనీలు అంటే మన క్వాలిటీ ఉంటుంది ఏదైనా కానీ కంపెనీలు బట్టి రేటు మారుతుంది, ఒక ఐదు వేలు అటు ఇటుగా. యావరేజ్గా కిలో వాటికి డెబ్బై ఐదు వేలు అవుతుంది. దాంట్లో ఒక కిలో వాట్ పెట్టుకున్న వాడికి డెబ్బై ఐదు వేలు అవుతుంది, ముప్పై వేలు సబ్సిడీ ఇచ్చేస్తారు. రెండు కిలో వాట్లు పెట్టుకున్న వాళ్ళకి ఒకటిన్నర లక్ష దాకా అవుతుంది, వాళ్ళకి అరవై వేలు సబ్సిడీ ఇచ్చేస్తారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.